అంతేగా అంతేగా.
Hi. Hey friends, are you ready? Three, two, one. Welcome back to our channel, Delisha Vlogs. Hey all, hope all are doing safe and good. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక టెన్త్ క్లాస్మేట్ మ్యారేజ్లో టెన్త్ క్లాస్మేట్స్ కొంతమంది అయితే మీట్ అయ్యామండి. చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాము అండ్ మంచి ఫన్ అయితే జరిగింది. సో ఈ వీడియో అంతా ఎక్సైట్మెంట్ ఫన్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నా ఫ్రెండ్స్ అండి.
ఇది నిమ్మి, ఇది అనిత, ఇది సరిత, ఇది అబిత, అది ఇందు.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
ఆ ప్లేట్ ఇడ పడేయ్ మామ. ఇగో సర్రమని పాక్కుంటూ రావాలి. పడేసే. అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
యాక్చువల్గా ఫస్ట్ అయితే కొంతమంది మేము వెళ్ళిపోయామన్నమాట. కొంతమంది లేట్ అవుతున్నారని చెప్పి మేము ముందుగా ఫుడ్ తినేసాము. సో తర్వాత వచ్చిన వాళ్ళైతే ఇప్పుడు కూర్చొని ఫుడ్ అయితే తింటున్నారు. సో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని కూడాను.
ఏ టమాటో రైస్, ఏ లెమన్ రైస్, ये वाला बोटी करी, ये वाला మటన్ కర్రీ.
ఇక్కడైతే మా ఫ్రెండ్స్కి అసలు తినవ్వకుండా ఫుల్ కామెడీ అయితే చేస్తున్నారు. సో ఇలా తినేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఫోటో సెక్షన్లోకి వెళ్ళి ఫొటోస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురులకి అయితే గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేసేయడానికి అయితే స్టేజ్ అయితే ఎక్కేసామన్నమాట. ఇక్కడ పెళ్ళైన వాళ్ళు మేము కొంతమంది అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ అయితే చేస్తున్నాము. అండ్ ఈ గ్యాప్లో కూడా కొద్ది ఫన్ అయితే చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకు తెలియకుండా మా క్లాస్ బాయ్స్ అయితే ఒక ఫ్రేమ్ కొనేసారనమాట. సో మాకు తెలియలేదు వాళ్ళు కూడా వెళ్తున్నారని చెప్పి. సో ఇంకా మేము ఫోర్ మెంబర్స్ గర్ల్స్ అయితే ఉండిపోయాము. సో మేము కూడా ఏదైనా తీసుకుందామని చెప్పి మేము కుక్కర్ తీసుకున్నాము. అది వాళ్ళు అక్కడ స్టేజ్ పై ఓపెన్ చేయించేశారనమాట, వద్దన్నా కూడాను. సో ఇంకేదైతే ఏమైంది అని చెప్పేసి ఇచ్చేసాం. సో మాది ఓపెన్ చేయించారని చెప్పి వెతికి మేమైతే బాయ్స్ ఇచ్చింది అయితే తీసాం బయటికి. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే మా క్లాస్ బాయ్స్ ఇచ్చింది అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. సో ఇంతకు మా క్లాస్మేట్ ఎవరంటే అక్కడ కూర్చున్నారు కదా, పెళ్లి కొడుకేనమాట మా క్లాస్మేట్. ఇప్పుడు మీరు గిఫ్ట్స్ చూసారు కదండి, ఈ టూ గిఫ్ట్స్లో మీకు ఏది యూస్ఫుల్గా అనిపించింది, ఏది బాగుందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ మేము లిటరలీ ట్వెల్వ్ ఇయర్స్ అయ్యిందనమాట అందరం కలిసి. మాది tenth two thousand twelve batch. మీలో ఎంతమంది two thousand twelve batch tenth వాళ్ళు ఉన్నారో కమెంట్ చేసేయండి. ఇలా ఒక మంచి గ్రూప్ ఎక్కి దిగిన తర్వాత ఒక మంచి సజెషన్స్ అయితే ఇస్తున్నారు ఇక్కడ, వినేసేయండి.
సాంబా రాసుకోరా.
సార్ చెప్పండి. రాసుకుంటాను కానీ ఇవన్నీ నా చేత ఎందుకు రాస్తున్నట్టు?
ఇలాంటి ఆణిముత్యాలు కలిపి త్వరలో మంచి బుక్ అయిద్దాం రా.
ఇలా గ్రూప్ ఫోటో అయితే తీసుకుని నెక్స్ట్ అయితే మేము కిందకు వచ్చేసాం. తర్వాత మళ్ళీ గర్ల్స్ అందరం కలిపి మరొక ఫోటో అయితే తీసుకున్నాము. ఇలా ఫోటో సెక్షన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మేము అందరం కలిసి చాలా డేస్ తర్వాత కలిసాం కదా, ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. సో ఇక్కడ అలా కాసేపు టైం అయితే స్పెండ్ చేసాము, స్కూల్ డేస్ మెమొరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ. సో మేమైతే మా టెన్త్ క్లాస్ స్కూల్ డేస్ని అయితే చాలా మిస్ అవుతున్నాం. మీలో ఎంతమంది స్కూల్ మెమొరీస్ మిస్ అవుతున్నారో కమెంట్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ మేమైతే ఆ డేని ఐస్ క్రీమ్తో అయితే ఎండ్ చేసామన్నమాట. సో అనుకోకుండా కలిసామన్నమాట. ఎంతమంది వస్తాము కలుస్తామని అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాము. ఆ డే మొత్తం మంచిగా స్పెండ్ చేసామన్నమాట. సో స్కూల్ డేస్ని అయితే ఖచ్చితంగా మిస్ అవుతున్నాను. సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. Please do like, share and subscribe to Delisha Vlogs. Thank you for watching.